కార్మిక కర్షకుల హక్కుల కోసం పోరాటం చేసిన ఎర్రజెండా భారత గడ్డపై పుట్టి వందేళ్లైన సందర్భంగా CPI శతజయంతి ఉత్సవాలను ఘనంగా జరుపుకున్నారు. శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా ఈ నెల 30న నల్గొండలో భారీ బహిరంగ సభను నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి CPI జాతీయ ప్రధాన కార్యదర్శి రాజా ముఖ్య అతిథిగా హాజరవుతున్నట్లు CPI జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడ వెంకటరెడ్డి తెలిపారు. భారతదేశం ప్రమాదంలో పడిందని కమ్యూనిస్టులు, మేధావులు ఏకతాటిపైకి వచ్చి పోరాటాలు నిర్వహించాలంటున్న చాడ వెంకటరెడ్డితో మా ప్రతినిధి ముఖాముఖి.
1925 కాన్పూర్లో ఆవిర్భవించిన CPI 100వ వ్యవస్థాపక దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంది. శతాబ్ది ఉత్సవాలను కూడా ఏడాది పాటు నిర్వహిస్తామని కూడా ప్రకటించింది. ఈ శతాబ్ది ఉత్సవాలకు సంబంధించి మరింత సమాచారాన్ని CPI జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడ వెంకటరెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. CPI 100వ వ్యవస్థాపక దినోత్సవాన్ని జరుపుకుంటుంది. ఈ ఉత్సవాలను ఏ విధంగా నిర్వహిస్తూ ఉన్నారు?
వ్యక్తిగత పోకడలతో పరిపాలన సాగుతున్న రోజులు. ఆ రోజుల్లో మార్క్సిజం లెనినిజం సిద్ధాంత పునాదుల మీదనే భారత కమ్యూనిస్ట్ పార్టీ కాన్పూర్లో స్థాపించబడి మరి అప్పటి నుంచి దేశవ్యాప్తంగా విస్తరణ సాగింది. అది అంతరాలు లేని సమాజం, సమసమాజ లక్ష్యంగా అడుగులేస్తున్నది. అందుకనే ఈ దేశంలో కార్మికుల హక్కుల కొరకు కార్మిక సంఘాన్ని AITUC స్థాపించింది. యువకులకు, విద్యార్థులకు, మహిళలకి, రైతులకు, వ్యవసాయ కార్మికులకు, ఇంకా అనేక మంది వృత్తుల వాళ్ళందరికీ కూడా సంఘాలు పెట్టి ప్రజలు సంఘటితపరిచి ప్రజా సమస్యలపైన ఉద్యమాలు నిర్మించడానికి ఎక్కడికక్కడికి కార్యాచరణ రూపొందించింది. రెవెన్యూ చట్టాలు తీసుకురావడంలో ప్రధాన పాత్ర పోషించింది. అలాగే దేశవ్యాప్తంగా 550 సంస్థానాల్లో కమ్యూనిస్ట్ పార్టీ విస్తరించడానికి అనేక ప్రయత్నాలు సాగించింది.
భారతదేశ చరిత్రలోనే ఒక ప్రముఖ పాత్ర పోషించినటువంటి CPI ఎందుకు ఇప్పుడు ఆ స్థాయిలో ప్రభావం చూపించలేకపోయింది?
ఈ దేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత కమ్యూనిస్ట్ పార్టీ అనేక ఆటుపోట్లను ఎదుర్కొన్నది. అసలు తెలంగాణ సాయుధ పోరాటం లేకపోతే తెలంగాణ సంస్థానం భారతదేశ విలీనం అయ్యేది కాదని చెప్పి చాలామంది చెప్తారు. 4500 మంది ప్రాణాలు పోగొట్టుకుని 10 లక్షల ఎకరాల భూములు వంచిన ఒక చారిత్రక నేపథ్యం ఉన్నది. ఆ ఏరియాలో ఇప్పటికీ అమరవీరుల స్తూపాలు, గుర్తులు, ఆ చిహ్నాలు, ఆ బుల్లెట్లు ఇప్పటికీ కనపడతా ఉన్నాయంటే తెలంగాణ సాయుధ పోరాట త్యాగాలు వెలగట్టలేని. ఎన్నికల్లో అనేక ప్రలోభాలు గురి చేస్తూ, మరి అరచేతులు స్వర్గం చేయిస్తూ, ఎన్నికల వాగ్దానాలు చేస్తూ అధికారంలోకి వస్తూ ఉన్నాయి పాలకులు. అయితే ప్రజల్ని మనం చైతన్యపరచడానికి అనేక ప్రయత్నాలు సాగిస్తున్నాం. అయితే అధికారంలో ఉన్నటువంటి పాలకులకి మీడియా వాళ్ళ చేతుల్లో అన్ని రకాల అంగులు డంగులు ఉండడంతో మరి డౌన్ ట్రాడన్ సెక్షన్, బడుగు బలహీన వర్గాల ప్రజలు తాత్కాలిక భ్రమల్లో ఉంటున్నందువల్ల కూడా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నాం. ఇలా పేదల హక్కులు వచ్చినాయి, స్వేచ్ఛ వచ్చింది, లేదా భూములు వచ్చినాయి, లేకుంటే ఇప్పుడు ఇళ్ల స్థలాలు, ఇండ్లు, లేకుంటే మరి అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు అమలవుతున్నాయంటే because of CPI. అన్ని త్యాగాలు చేసింది CPI, కానీ భోగాలు అనుభవిస్తున్నది బూర్జా పార్టీ.
అంటే పెట్రోల్, డీజిల్ నిత్యావసర ధరలు పెరిగినప్పుడు కమ్యూనిస్టులు దేశవ్యాప్తంగా ఆందోళన చేపట్టేది, ప్రజలు కూడా మీ వైపు చూసేది. ఇప్పుడు ఆ స్థాయిలో మీరు ఉద్యమాలు ఎందుకు చేయలేకపోతున్నారు?
ఇప్పుడు ఆ స్థాయిలో ఉద్యమం చేసినా ప్రజలు కూడా గ్రాడ్యువల్గా తీసుకుంటా ఉన్నారు. ఏదో పెరుగుతాయి, ఇది ఆగేది కాదని దశలో పోతూ ఉన్నారు. తర్వాత యువతరం వచ్చింది, తర్వాత ఈజీ గోయింగ్ మనీ వచ్చింది, ఈ కార్పొరేట్ శక్తుల ప్రభావం పెరిగింది, రియల్ ఎస్టేట్ వ్యాపారం పెరిగిపోయింది, తర్వాత మధ్య దళారీ వ్యవస్థ పెరిగిపోయింది. దానివల్ల అనేక ఆటుపోట్లు ఎదుర్కొంటున్న వాస్తవమే. కమ్యూనిస్టు పార్టీలు చీలికలు పాల్గొనేవి. ఓ సిపిఐ నుంచి సిపిఎం, మిగతా పార్టీలు నక్సలైట్ గ్రూపులుగా ఏర్పడడం మూలంగా కూడా నష్టం జరుగుతుంది. అందరి గమ్యం ఒకటే, ఈ దేశంలో వర్గరహిత సమాజాన్ని నిర్మించాలి. కానీ దారులు వేరు. కానీ చీలిపోతే చిక్కిపోతాం, విడిపోతే పడిపోతాం అనే సామెతలా కూడా ఆటుపోట్లు ఎదుర్కొంటుంది, కమ్యూనిస్ట్ ఉద్యమం ఎదుర్కొంటుంది. అందువల్ల ఈ ఉద్యమం, ఈ ఆటుపోట్ల వల్ల ప్రజలకు నష్టం జరుగుతుంది. ఈ శతజయంత్యుత్సవాల సందర్భంగా వామపక్ష శ్రేణులకి, ప్రగతిశీల శక్తులకి, మేధావులకి అందరూ చెప్పేది, కోరేది ఏంటంటే, ఏదైనా ఇవాళ ఈ ప్రభుత్వం ఈ భారతదేశానికి ఒక డేంజర్, ఒక అపాయం వచ్చి కూర్చున్నది నరేంద్ర మోడీ ప్రభుత్వ రూపంలో. కాబట్టి అది మరి ఇంకా జమిలీ ఎన్నికలు ఇట్లాంటి ఎన్నికలు వస్తే ఇక ప్రజాస్వామ్యం ఉండదు. అందుకనే ఇవాళ save constitution, save democracy, save secularism అనే నినాదాలతో ముందుకు పోవాలి.
కమ్యూనిస్టు పార్టీలు చీలికల వల్లే బలహీనపడ్డాయని చెప్పి మీరు చెప్తా ఉన్నారు. అయితే ఈ నెల 28వ తేదీన రెండు న్యూ డెమోక్రసీ పార్టీలు విలీనం అవుతున్నాయి. ఆ దిశలో ఏమైనా ప్రయత్నాలు ఉంటాయా?
ఒక ఈ చీలికలైనందువల్లనే కాదు, ఈ వ్యవస్థ ప్రభావం కూడా చాలా వరకు బూర్జా పెట్టుబడిదారి వ్యవస్థ ప్రభావం, కార్పొరేట్ ప్రభావము, సాంకేతిక పరిజ్ఞానం వెలివిరవడం, యాంత్రీకరణ, ఇలాంటి అనేక పరిణామాలు, గ్లోబలైజేషన్, ప్రపంచీకరణ, సరళీకరణ, ప్రైవేటీకరణ, ఎన్ని కర్ణుని సావుకు 1.25 లక్ష కారణాలు ఉన్నట్టుగా ఈ ఇక్కడ కమ్యూనిస్టు పార్టీలు మరి బలపడకపోవడానికి లేదా అధికారం రాకపోవడానికి అనేక అడ్డంకులు ఉన్నాయి. ఈ అడ్డంకులు అధిగమించాలా ధైర్యంతో ముందుతో. ఆనాడు తెలంగాణలో సాయుధ పోరాటం ఎట్లా నిర్వహించి తెలంగాణలో మరి ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పడం జరిగిందో, అట్లాగే ఈ దేశంలో కూడా ప్రజాస్వామ్య శక్తులను పునరుద్ధరించేందుకు వామపక్ష ప్రగతిశీల శక్తులు మరి ప్రజాస్వామ్య శక్తులు ఏకం కావాలనే కోరుతున్నాను.
శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించబోతా ఉన్నారు?
వాడవాడకు ప్రజలను చైతన్యపరిచే కార్యక్రమం రూపొందించుకోవడం, సత్యాగోష్ఠులు, సెమినార్లు, ఈ పార్టీ ప్రోగ్రాం కొరకు ప్రజల సమస్యల పరిష్కారం కొరకు ఉద్యమిస్తూ పోరాటాలు చేశారు, త్యాగాలు చేశారు. ఎవరైతే అసులు బాషారో వాళ్ళ అందరి పేర్ల మీద ఎక్కడైతే త్యాగాలు ఉన్నాయో వాళ్ళ బుక్లెట్స్, వాళ్ళ జ్ఞాపకార్థాలు అన్నీ కూడా విస్తరణ చేసి అప్పుడు బతుకున్నటువంటి వాళ్ళకి సన్మానాలు చేస్తూ ఒక నూతనత్వాన్ని పెంపొందించే దిశగా ఈ సంవత్సరం పాటు ప్రజల మధ్య, ప్రజల చేత ప్రజా ఉద్యమాలు నిర్మించడానికి ఈ 30వ తారీఖు నాడు తెలంగాణ పార్టీ వైపు నుంచి ఒక ప్రారంభ సభ నల్లగొండ పట్టణంలో జరగబోతా ఉంది. దీనికి జాతీయ ప్రధాన కార్యదర్శి కమ్ డి రాజా గారు, అలాగే జాతీయ మాజీ ప్రధాన కార్యదర్శి కాబట్టి సురవరం సుధాకర్ రెడ్డి గారు హాజరవుతూ ఉన్నారు. ఈ సంవత్సరం పాటు జరిగే ఉత్సవాలకి నల్లగొండ పట్టణంలో జరిగేటువంటి భారీ బహిరంగ సభ ఒక ఉత్తేజాన్ని, ఒక ఉత్సాహాన్ని, దిశను, ఒక దశను, ఒక కార్యాచరణకు రూపకల్పనకు చేస్తుందని చెప్పి ఆశావాన్ని వ్యక్తం చేస్తుంది.
ఇది చాడ వెంకట్ రెడ్డి గారు చెప్తుంది. భారతదేశ స్వతంత్ర చరిత్రలో కమ్యూనిస్టు పార్టీ చెరగని ముద్ర వేసుకుంది. అయితే శత జయంతి ఉత్సవాల్లో భాగంగా కమ్యూనిస్టు పార్టీలు కూడా ఏకతాటిపైకి వచ్చి పనిచేయాలని కూడా పిలుపునిస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడింది కాబట్టి ఇకనైనా కమ్యూనిస్టు వాదులు అందరూ ఏకమై ఉద్యమాలు చేస్తేనే మనగడ సాధ్యమవుతూ ఉంటున్నారు. కెమెరా పర్సన్ వెంకట్తో జ్యోతి కిరణ్, ETV news, Hyderabad.